Hello అందరికీ, welcome back to my channel Vaishu's Recipe Book. ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు వీడియోలో మీ ముందుకి డ్రై ఫ్రూట్ plumcake తోని వచ్చేసాను. చాలామంది డ్రై ఫ్రూట్ plumcake చేస్తాం కానీ స్పాంజీగా రాదు అంటారు. కానీ చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఇంట్లో ఉన్న వస్తువులతోటి మనం ఈజీగా ఈ ప్లమ్ కేక్ని రెడీ చేసుకోవచ్చు. పిల్లలకు చాలా ఇష్టపడతారు దీన్ని. మరి సాఫ్ట్ అండ్ స్పాంజీ కేక్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని డ్రై ఫ్రూట్ cake కాబట్టి మీకు నచ్చిన ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నేను ఇక్కడ కాజు, టూటీ ఫ్రూటీ, మెలన్ సీడ్స్, కిస్మిస్ ఇవన్నీ యాడ్ చేసుకుంటున్నాను. ఈ యాడ్ చేసుకున్న దాంట్లో హాఫ్ కప్ వరకు ఆరెంజ్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. ఆరెంజ్ జ్యూస్ మార్కెట్లోదైనా పర్వాలేదు, లేదా ఫ్రెష్గా ఇంట్లో నుంచి మనం చేసి పెట్టుకుందైనా పర్వాలేదు. డ్రై ఫ్రూట్స్లో వేసుకొని ఒక గంట పాటు మనం నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక ఇలాచీని యాడ్ చేసుకొని అందులో హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా స్మూత్గా పౌడర్ లాగా చేసేసుకోవాలి. మీరు డ్రై ఫ్రూట్స్ సోక్ చేసుకునేటప్పుడు ఆరెంజ్ జ్యూస్ కాకుండా గ్రేప్ జ్యూస్, వాటర్ మెలన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 1 కప్ దాకా కాచి చల్లార్చిన పాలు, పావు కప్పు నూనె, సన్ఫ్లవర్ ఆయిల్ లేదా రిఫైన్డ్ ఆయిల్ని తీసుకోండి. ఎలాంటి ఫ్లేవర్లెస్ ఆయిల్ని మాత్రమే తీసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా మూడింటిని మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక జల్లెడని పెట్టుకొని అందులో ఒక కప్పు మైదా, 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, 1 table spoon cocoa powder అన్నీ వేసి ఒకసారి జల్లెడ పట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న దాల్చిన చెక్క, షుగర్ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం సోక్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, ఆరెంజ్ జ్యూస్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని క్యారమెల్ చేసుకోవాలి. షుగర్ని క్యారమలైజ్ చేయడం వల్ల మంచి ఫ్లేవరు అలాగే మంచి కలర్ వస్తుంది. సేమ్ బేకరీ స్టైల్లోగా ఉంటుంది. ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకొని చిన్న మంట మీద కలుపుతూ క్యారమలైజ్ చేసుకోవాలి. కొంచెం కాస్త కలర్ మారిన తర్వాత దాంట్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేయడం వల్ల క్యారమలైజ్ చేసిన షుగర్ అనేది గట్టిగా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు క్యారమలైజ్ చేసిన షుగర్ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. cake మిక్సర్ మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోవాలి. గుర్తుంచుకోండి, ఇదంతా మనం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు ఒక cake టిన్ కానీ లేదంటే మీ దగ్గర అల్యూమినియంది ఏదైనా పాట్ లాగా, టీ పాట్ లాంటిదైనా సరే ఇలాంటివి తీసుకొని దానికి చక్కగా ఆయిల్ని గ్రీస్ చేసుకొని మైదాతో ఒక్కసారి డస్ట్ చేసుకోండి. బటర్ పేపర్ లేకపోయినా ఇలా చేయండి, cake బాగా వస్తుంది. ఫైనల్గా సీక్రెట్ ఇంగ్రీడియంట్ 1 టేబుల్ స్పూన్ వెనిగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వెనిగర్ని యాడ్ చేసుకొని మళ్ళీ అలానే ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ముందుగా డస్టింగ్ చేసుకున్న ప్యాన్లోకి ఇదంతా కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, బ్యాటర్ అనేది ఇలా క్రీమీ క్రీమీగా ఉండాలి.
ఇప్పుడు ఫైనల్గా పైనుంచి అలా డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా చల్లుకొని డెకరేట్ చేసుకోవాలి. ఒక్కసారి దీన్ని ట్యాప్ చేసుకొని ముందుగానే మనము ప్రీహీట్ చేసి పెట్టుకున్న ప్యాన్ పైన ఈ cake మిశ్రమాన్ని ఉంచుకొని మూత పెట్టుకొని 50 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చూస్తూ ఉండండి. కేక్ని మొత్తం నేను లో మీడియం ఫ్లేమ్లోనే బేక్ చేశాను. 40 మినిట్స్ తర్వాత నేను cake పైనుంచి మళ్ళీ డ్రై ఫ్రూట్స్ని చల్లుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అలా చల్లడం వల్ల చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తాయి. మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత 50 మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూసి నైఫ్తో గుచ్చి చూస్తే చాలా క్లీన్గా వచ్చింది. అంటే పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. ఇప్పుడు కేక్ని 10 మినిట్స్ వరకు పక్కకుంచి తర్వాత మనం డిమోల్డ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అంతేనండి, చూసేశారు కదా, చాలా ఈజీగా తక్కువ సమయంలోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఇంట్లోనే ఈజీగా బేకరీ స్టైల్లో ప్లమ్ కేక్ని ఎలా రెడీ చేసుకోవాలో నచ్చిందా మరి? నచ్చితే ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు అందజేయండి. Please like, share, subscribe. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఒక అమేజింగ్ వీడియోతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.